Hi friends, welcome to IVL Academy. ఈరోజు ఈనాడు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక చిన్న ఇన్స్పిరేషనల్ మెసేజ్ తీసుకుని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి లేదా తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ అయితే మీకు ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా ఈ వీడియోలు చూస్తూ ఉండండి, మీకు వచ్చిన సందేహాలు అడుగుతూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. వీటితో పాటు ఎడిటోరియల్ వీడియోలు కూడా చేస్తూ ఉంటాను. క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి, మీరు తప్పకుండా డౌట్స్ అడుగుతూ ఉండండి. చూడండి, ముందుగా హెడ్లైన్, మీ జీవిత పాఠాలను పిల్లలతో పంచుకోండి. ఇక్కడ వెర్బ్ ఏంటంటే పంచుకోండి అని ఉంది కాబట్టి మనం డైరెక్ట్గా వెర్బ్తోనే స్టార్ట్ చేద్దాం. Share your life lessons with your children. Heading అనేది share your life lessons with your children. చూడాలి, షేర్ అంటే పంచుకోండి, your life lessons అంటే మీ జీవిత పాఠాలను లేదా మీ జీవిత పాఠాలు, ఎవరితో, విత్ అంటే తో, your children మీ పిల్లలతో, your children మీ పిల్లలు, మీ పిల్లలతో జీవిత పాఠాలను పంచుకోండి. ఇక్కడ విత్ అనేది తో అని అర్థం చేసుకోవాలి. ఇక్కడ యువర్ అంటే మీ యొక్క లేదా మీ అని కూడా చెప్పొచ్చు. పిల్లలు చిల్డ్రన్, చైల్డ్ అంటే ఏకవచనం, చిల్డ్రన్ అంటే బహువచనం. ఇది తెలుసుకోవాలి. చైల్డ్స్ అని అనకూడదు, అలాగే చిల్డ్రన్స్ అని కూడా అనకూడదు. చిల్డ్రన్ అంటేనే ప్లూరల్, బహువచనం. కాబట్టి ఇలాంటివి అర్థం చేసుకుంటూ నేర్చుకోవడానికి ప్రయత్నించండి. చూడాలి, ఇక్కడ మంచి తండ్రిగా ఉండాలని మీరు కోరుకుంటున్నారా? కోరుకోవడం అంటే ఏంటి? మీరు ఆకాంక్షిస్తున్నారా? Do you wish to be a good father అని చెప్పాల్సిన అవసరం ఉంది. చూడాలి జాగ్రత్తగా. Do you wish to be చాలా ఇంపార్టెంట్. విష్ టు బి అనొచ్చు లేదా వాంట్ టు బి అనొచ్చు. Do you want to be అనే కంటే విష్ టు బి అనడం కొంచెం ఫార్మల్గా ఉంటుంది. I wish to be a good father అంటే నేను మంచి ఫాదర్గా ఉండాలనుకుంటున్నాను. అలాగే do you wish అంటే మీరు మంచి తండ్రిగా ఉండాలనుకుంటున్నారా? కాబట్టి ఇలా గమనించాలి. ఇక్కడ డూ అనేది ఎప్పుడు వచ్చినా కూడా ఎస్ are no question అన్నమాట. ఇవి ఎస్ are no questions అంటారు వీటినే. Do you wish to be a good father? Answer ఎలా ఉంటుందంటే ఎస్ లేదా నో. కాబట్టి గమనించాలి, మీరు మంచి తండ్రిగా ఉండాలని కోరుకుంటున్నారా? దీనికి సమాధానం ఎలా ఉంటుందంటే అవును అయితే yes, I wish to be a good father. అవును, నేను మంచి తండ్రిగా ఉండాలనుకుంటున్నాను.
అయితే మీ జీవిత పాఠాలను పిల్లలతో పంచుకోండి. అయితే అంటే ఏంటి ఇక్కడ సందర్భాన్ని బట్టి then, then అంటే అప్పుడు. Share your life lessons with your children ఇప్పుడే చెప్పుకున్నాం. చూడాలి, then అంటే అప్పుడు, షేర్ పంచుకోండి, your life lessons మీ జీవిత పాఠాలను పంచుకోండి. ఎవరితో? తో, విత్ అంటే తో, your children మీ పిల్లలతో జీవిత పాఠాలను పంచుకోండి. అలాగే వివిధ పరిస్థితుల్లో మీకు ఎదురైన అనుభవాలను విపులంగా వివరించండి. విపులంగా వివరించండి అంటే ఇలా విడగొట్టుకోండి మీరు వాక్యాలను. విపులంగా వివరించండి అంటే ఎక్స్ప్లెయిన్ ఇన్ డీటెయిల్. ఎక్స్ప్లెయిన్ అంటే వివరించండి, ఇన్ డీటెయిల్ అంటే వివరంగా. ఇన్ డీటెయిల్ అని చెప్పాలి. ఇక్కడ మీరు అడగొచ్చు, ఇన్ డీటెయిల్ అంటే వివరంలో అని ఉంది కదా, ఇక్కడ వివరంగా అని చెప్పారు కదా, ఇక్కడ ఈ ప్రిపోజిషన్ ఎందుకంటే మనం సాధారణంగా ఎప్పుడైనా ఎవరికైనా విపులంగా వివరించాలంటే ఇన్ డీటెయిల్ అని చెప్పాల్సిన అవసరం ఉంది. I'm explaining you in detail, నేను విపులంగా వివరిస్తున్నాను. కాబట్టి ఇలాంటి పదాలు మీరు నోట్ చేసుకుంటూ ఉండండి డైరీలో. ఎక్స్ప్లెయిన్ ఇన్ డీటెయిల్ అంటే విపులంగా వివరించండి. ఏం వివరించాలి? వివిధ పరిస్థితుల్లో మీకు ఎదురైన అనుభవాలు. The experiences you faced in different situations. Explain in detail విపులంగా వివరించండి. The experiences you faced in different situations. The experiences అంటే అనుభవాలు. ఇక్కడ మనం విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ కూడా రాసుకోవచ్చు. The experiences which you faced అంటే మీరు ఏదైతే అనుభవాలను ఎదుర్కొన్నారో అవే ఆ అనుభవాలను చెప్పాల్సి వచ్చినప్పుడు విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. The experiences which you faced, ఏవైతే మీరు ఎదుర్కొన్నారో అవే ఆ అనుభవాలను చెప్పినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. Which you faced అంటే మీరు ఎదుర్కొన్నటువంటి అనుభవాలు, ఇన్ డిఫరెంట్ సిచ్యువేషన్స్ అంటే వివిధ పరిస్థితులలో. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించండి. మీరు కొంచెం ఏకాగ్రతగా అంటే కాన్సన్ట్రేషన్ చేస్తూ ఈ తెలుగు ట్రాన్స్లేషన్ని గమనిస్తే గనక మీరు ఈజీగా తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి అయితే ట్రాన్స్లేట్ చేయగలుగుతారు. కాబట్టి మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. Explain in detail the experiences which you faced in different situations అనొచ్చు, లేదా explain in details the experiences you faced in different situations అని కూడా అనొచ్చు. వివిధ పరిస్థితుల్లో మీకు ఎదురైన అనుభవాలు విపులంగా వివరించండి, అవి వారికి జ్ఞాన భాండాగారంగా ఉపయోగపడతాయి. These lessons can serve as a treasure trove of wisdom for them. చూడాలి, చాలా జాగ్రత్తగా గమనించాలి. These lessons అంటే అవి లేవా ఆ పాఠాలు అని కూడా అర్థం చేసుకోవచ్చు. Can serve అంటే ఇవి మీకు ఉపయోగపడగలవు అనే అర్థంలో ఉంటుంది.
ట్రూ ట్రాన్స్లేషన్ చేయకపోయినప్పటికీ మనం ఇలా రాయాల్సి ఉంటుంది. These lessons can use అనే కంటే these lessons can serve, ఈ నేర్చుకున్నటువంటి పాఠాలు మనకు ఉపయోగపడతాయి లేదా ఉపయోగపడగలవు. As a treasure trove of wisdom, చాలా ఇంపార్టెంట్, చాలా మందికి తెలియకపోవచ్చు. ట్రెజర్ ట్రోవ్ ఆఫ్ విజ్డమ్ అంటే జ్ఞాన భాండాగారం, విజ్డమ్ అంటే జ్ఞానం, యాజ్ అంటే వలె, ఏ ట్రెజర్ ట్రోవ్ అంటే భాండాగారంగా. ఇక్కడ జనరల్గా విజ్డమ్ అంటే జ్ఞానం అంటుంటాం, కానీ దీని యొక్క మీనింగ్ మనం గత క్లాస్లో కూడా చెప్పుకున్నాం, వివేకం అని. నాలెడ్జ్ అంటే జ్ఞానం, కానీ మనం ఇన్ జనరల్గా ఎలా చెప్తామంటే జ్ఞానం అని చెప్తుంటాం. As a treasure trove of wisdom అంటే జ్ఞాన భాండాగారంగా, యాజ్ అంటే వలె, ఫర్ దెమ్ వారికి, అవి వారికి జ్ఞాన భాండాగారంగా ఉపయోగపడతాయి. ఏవి? మనం ఏవైతే అనుభవాలను విపులంగా వారికి వివరిస్తామో అవి వారికి ఉపయోగపడతాయి. These lessons can serve as a treasure trove of wisdom for them. అలాగే భవిష్యత్తులో అలాంటి పరిస్థితులు ఎదురైనప్పుడు కంగారు పడకుండా ఎలా నడుచుకోవాలో మార్గదర్శనం చేస్తాయి. When they encounter similar circumstances in the future, they will know how to handle them without fear or hesitation. చూడాలి, when they encounter similar circumstances. When అంటే అప్పుడు, క్వశ్చన్ మార్క్లో ఉంటే ఎప్పుడు అనాలి, అదే వాక్యంలో ఉంటే అప్పుడు అనాలి. When they encounter similar circumstances. They encounter అంటే వారు ఎదుర్కొన్నప్పుడు, దే అంటే ఎవరు? వారు, పిల్లలు ఎదుర్కొన్నప్పుడు, ఎన్కౌంటర్ అంటే. సిమిలర్ సర్కమ్స్టాన్సెస్ అంటే అలాంటి పరిస్థితులు, సర్కమ్స్టాన్సెస్ అంటే పరిస్థితులు, సిమిలర్ అంటే అలాంటి పరిస్థితులు. ఎలాంటి పరిస్థితులు? మనం ఏదైతే ఎదుర్కొన్నామో అలాంటి పరిస్థితులే వారికి ఎదురైనప్పుడు, ఇన్ the future భవిష్యత్తులో, భవిష్యత్తులో అలాంటి పరిస్థితులు వారికి ఎదురైనప్పుడు they will know అంటే వారికి తెలుస్తుంది. They will know భవిష్యత్తులో చెప్తున్నాం కాబట్టి. How to handle them అంటే వాటిని ఎలా ఎదుర్కోవాలో, how to handle them without fear or hesitation. Without fear అంటే భయం లేకుండా, హెసిటేషన్ లేకుండా అంటే, హెసిటేషన్ అంటే సందిగ్ధం లేకుండా, అనుమానం లేకుండా అవి వారికి మార్గదర్శనం చేస్తాయి. ఏవి? మనం ఏదైతే పాఠాలు నేర్చుకున్నామో అవి వారికి గనక చెప్పి ఉంటే. కాబట్టి ఇలా మీరు జాగ్రత్తగా గమనించండి. అలాగే ఏ చిన్న సందేహం వచ్చినా అడుగుతూ ఉండండి. ఒకసారి తెలుగు నుంచి ఇంగ్లీష్లో చెప్పుకుందాం. మీ జీవిత పాఠాలను పిల్లలతో పంచుకోండి. Share your life lessons with your children.
Child అంటే సింగులర్, చిల్డ్రన్ అంటే ప్లూరల్. మంచి తండ్రిగా ఉండాలని కోరుకుంటున్నారా? Do you wish to be a good father? అయితే మీ జీవిత పాఠాలను పిల్లలతో పంచుకోండి. Then share your life lessons with your children. వివిధ పరిస్థితుల్లో మీకు ఎదురైన అనుభవాలను విపులంగా వివరించండి. Explain in detail the experiences you faced in different situations. అవి వారికి జ్ఞాన భాండాగారంగా ఉపయోగపడతాయి. These lessons can serve as a treasure trove of wisdom. ఇలాంటివి నోట్ చేసుకుంటూ ఉండండి, ఇలాంటి ఫ్రేజెస్. భవిష్యత్తులో అలాంటి పరిస్థితులు ఎదురైనప్పుడు కంగారు పడకుండా ఎలా నడుచుకోవాలో మార్గదర్శనం చేస్తాయి. When they encounter similar circumstances in the future, they will know how to handle them without fear or hesitation. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.